పొద్దుటూరు పట్టణంలో రామేశ్వరం ప్రాంతానికి సంబంధించి మాజీ మున్సిపల్ ఏరియాలో సీతారాం రెడ్డి గారు మాజీ కౌన్సిలర్ ఏర్పాటు చేసిన కార్యాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు వీరశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈ కార్యాలయం ప్రారంభించడం జరిగింది ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని పోస్టర్లు వేసుకున్నారో మేము సైతం ఈ ఎన్నికల్లో సంసిద్ధంగా ఉంటామని తెలియజేసేదానికే ఈ కార్యాలయం ప్రారంభం కూడా దాంట్లో ఒక భాగం ఈ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ముఖ్యమంత్రి గారు నా సొంత జిల్లా ఈ సొంత జిల్లాకు గతంలో రాజశేఖర రెడ్డి గారు మా తండ్రి గారి పేరు చెప్పుకొని ఆయన ఏదో చేశాడు అంతకంటే బాగు చేస్తానని చెప్పి ఆశలు అబద్ధాల మాటలు అన్నీ చెప్పి ఈరోజు తన తండ్రి జారి చేసిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా చేయలేక విఫలమైన ముఖ్యమంత్రిన కడప జిల్లా ప్రజలను పూర్తిగా మోసం చేసినాడు తన అబద్ధాలతో ముఖ్యమంత్రి కావాలనే కాంక్షతో ఎన్ని అబద్ధాలైనా చెప్పి సీట్లో కూర్చోవాలా సీట్లో కూర్చొని రాజకీయ వ్యాపారం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆకాంక్ష అయితే నెరవేరింది కానీ కడప ప్రజల ఆకాంక్ష నెరవేరలా కడప ప్రజలను అన్ని రకాలుగా కూడా మోసం చేసినాడు ఈరోజు యువతలో ఒక నిరుత్సాహం చదువుకున్న యువతంతా కూడా ఉద్యోగాలు రాక చాలా తీవ్రమైన నిరాశ నిస్పృహ ఆవేదన ఆవేశంతో కూడుకొని ఉన్నారు మహిళల్లో ఒక ఆవేదన నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోయినాయి గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి కరెంటు ధరలు పెరిగిపోయినాయి ఇండ్లు జరగడం లేదు లబ్ధిదారులు ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ఎన్నికల హామీలో లబ్ధిదారులను పూర్తిగా కోత వేసేసినారు గతంలో వచ్చే పెన్షన్దారులందరికీ పెన్షన్ రావడం లేదని చెప్పి కుటుంబాన్ని పోషించే మహిళల్లో ఒక ఆందోళన రైతుల్లో నిరాశ వాళ్ళలో ఆవేదన చెప్పనక్కర్లే పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు రైతుకు కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక డ్రిప్పు పరికరం కూడా ఇచ్చిన పాప అనుభవాలే ముఖ్యమంత్రి గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులకు అన్ని రకాలుగా కూడా డ్రిప్పు పరికరాలు ఇవ్వడం కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కానీ మెకనైజ్డ్ ఎక్విప్మెంట్ ఇవ్వడం కానీ సబ్సిడీలో ఎన్నో కార్యక్రమాలు రైతుల కోసం చేశారు ఈరోజు రైతులు పంట వేయలేకపోతున్నారు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాలు ఈరోజు నిరాశలో ఉన్నాయి వ్యాపార వర్గాలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు అర్బన్ ప్రాంతాల్లో అయితే తీవ్ర నిరాశకు గురైపోతున్నారు ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి మరి ముఖ్యమంత్రి గారు తట్టాబొట్టా సర్దుకొని పోయడానికి సిద్ధమని చెప్పాడో దేనికి సిద్ధమని చెప్పాడో మరి ఆయన క్లారిటీ ఇవ్వాలా మేమైతే తెలుగుదేశం పార్టీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా సంసిద్ధంగా ఉండాం కడప పార్లమెంట్ పరిధిలో ఏడు స్థానాలు కూడా కైవసం చేసుకునే దిశగా ఉన్నాం పార్లమెంట్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటాం మేము ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కడపలో మంచి రిజల్ట్ తీసిపోయి చంద్రబాబు నాయుడు గారికి కడప జిల్లాను కడప పార్లమెంటును అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసుకుంటాం భవిష్యత్తులో అదేవిధంగా పార్టీని వీడిన సీనియర్ నాయకులు పాత వాళ్ళు చాలా మంది కార్యకర్తలు అందరూ పార్టీకి తిరిగి రావాలా అందరూ పార్టీ లేక రావాలా ఈరోజు పెద్దలు వేరసివారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు అనుభవం ఉన్న నాయకుడు ఆయన సేవలు కూడా పార్టీ పూర్తిగా వినియోగించుకుంటుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు వారిని కలిసిన సందర్భంలో కూడా చెప్పారు వారు కూడా ప్రభుత్వంలో కూడా పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకుంటామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది అట్లా పెద్దల సేవలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు అన్ని రకాలుగా కూడా తీసుకుంటాం అదేవిధంగా ఈరోజు ఒక పవిత్ర కలయిక ఏదైతే రాక్షసుని చంపేదానికి దేవతలంతా ఒకటైతున్నారో అదే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక కూడా రాష్ట్రంలో ఒక మార్పు నాంది పలుకుతా ఉంది నిన్న మొన్న కూడా పత్రికల్లో చూసింటారు ఎలక్ట్రానిక్ మీడియాలో చూశారు తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక కూడా ఒక పెద్ద ప్రపంచం ఉంది ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఈ పొత్తు కలయిక నూట యాభై నుంచి నూట అరవై స్థానాలు కైవసం చేసుకునే దిశగా తెలుగుదేశం పార్టీ జనసేన ముందుకు పోతున్నాయి కడప జిల్లా విషయానికి వస్తే ఏడు మంది శాసనసభ్యులు ఈ పార్లమెంట్ సభ్యుడు కూడా ఈ వారి వారి నియోజకవర్గాలు అభివృద్ధి చేయడంలో కానీ పూర్తిగా విఫలమైనారు కేవలం స్వలాభం స్వార్థం మాఫియాలు డబ్బు సంపాదన మీద పెట్టిన దృష్టి ప్రజల మీద ప్రజా సంక్షేమం మీద పెట్టి ఉంటే ఈ ఐదేళ్లలో చాలా ముందుకు పోయేది ఎన్నో ఆశలతో ఏడు మంది శాసనసభ్యులను పార్లమెంట్ సభ్యుని ఎన్నుకున్నారు ఈ పార్లమెంట్ సభ్యుడైతే రెండు సంవత్సరాల నుంచి కూడా హత్యా నేరం కింద ప్రజలకే కనపడకుండా పోయినాడు అవినాష్ రెడ్డి గారు ఆయన ఎక్కడున్నాడో కడప నియోజకవర్గ ప్రజలకు ఎవరికి తెలియదు ఇంకా ఈ శాసనసభ్యుల మాటకు వస్తే వీళ్ళు పూర్తిగా అవినీతిమయం ఇసుక మాఫియా మట్టి మాఫియా భూ మాఫియా లిక్కర్ మాఫియా చివరకు పక్క రాష్ట్రాల్లో తక్కువ ధరకు దొరికే డీజల్ ను కూడా ఈ రాష్ట్రాలకు తెచ్చి విక్రయించి డీజల్ మాఫియా కూడా ఒడిగట్టిన ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉన్నాం ఇటువంటి వాళ్ళక ఓటేసేది మీరు అని చెప్పి మేము ప్రజలను అడుగుతున్నాం వాళ్ళు చేసిన అవినీతిని ఎండగడతాం ప్రజలు లేకపోతాం మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం మాకు ఒక అవకాశం ఇవ్వండి తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి కడప జిల్లాలో నాలుగు పర్యాయాలుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఓడిపోతున్నారు మరి కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచి వాళ్ళు సాధించింది ఏందని చెప్పి మేము ప్రజలకు వివరిస్తాం వాళ్ళు ఏమీ చేయలేదు ఈసారి తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇమ్మని చెప్పి మేమంతా కూడా ప్రజలను అడుగుతాం తప్పకుండా ప్రజలు కూడా మాకు అన్ని రకాలుగా కూడా ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉండారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం రెండు సంవత్సరాల కిందటే చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించారు కదా మళ్ళా కొత్తతనం ఏముంది నాకు తెలిసి మీరు ఎప్పుడు జైలుకి పోయింది ఒకటిన్నర సంవత్సరం కింద లోకేష్ గారు కడప సెంట్రల్ దగ్గర దగ్గర చెప్పారు అలా నన్ను ఎందుకు అడుగుతారు మీరు ఇప్పుడు ఒకటి ఒక విషయం సరే ఒక విషయం లోకేష్ గారు చెప్పిన తర్వాత నేను దాని మీద మాట్లాడడం కూడా కరెక్ట్ గా ఉండదు ఆయన కడప జైలు దగ్గర విషయం చెప్పాడు ఎన్నికలు వచ్చిన తర్వాత షెడ్యూల్ వచ్చిన తర్వాత అధికార ప్రకటన చేస్తారు అధినేత నిన్న మొన్న కూడా కూర్చున్నారు అన్ని కూడా ఎక్కడ అయినాయి ఎవరు చెప్పారు అధికారిక ప్రకటన రాలే కదా అన్ని కూడా అధికారిక ప్రకటన చేయబోతున్నారు అధినేత చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఎనిమిదో తేదీ వరకు అయితే ఉంది పది పదకొండు పన్నెండో తేదీలో ఒత్తు ఖరారు అయిన తర్వాత అన్ని అభ్యర్థులను కూడా ఆయన ఖరారు చేసి ప్రకటిస్తాడు పొద్దుటూరులో గందరగోళం ఉంటే కదా తెరదీసేదానికి అభ్యర్థులు ఉంటారా మా ఆశాభావులు ఉంటారు ప్రతి నియోజకవర్గంలో ఉంటారు కడప జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ గాలి పెరుగుతున్న కొద్దీ అభ్యర్థుల్లో కూడా ఆశావాహులు పెరుగుతూ ఉంటారు ఆశ పెరుగుతూ ఉంటారు అందరూ ప్రయత్నం చేస్తుంటారు దాంట్లో తప్పేముంది తప్పేం లేదు వాళ్ళందరూ ఆశావాహులుగా ఉండ ఉండడంలో తప్పు లేదు ఆశించడంలో తప్పు లేదు ఒకరికే కదా వచ్చేది అది లోకేష్ గారు సెంట్రల్ జైలు దగ్గర చెప్పినారు దాని తర్వాత దాని మీద నేను మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు ఆయన క్లారిటీ ఇచ్చినాడు అధికారిక ప్రకటన వస్తే మీకే తెలుస్తుంది అధికారిక ప్రకటన ఇచ్చిన అందరూ పార్టీ లైన్లో పనిచేసే వాళ్ళే ఎవరు పార్టీని వదిలిపోయే వాళ్ళు లేరు నేను ఒకటే చెప్తా ఉండా నలభై సంవత్సరాల నుంచి కూడా వైఎస్ కుటుంబం రాజశేఖర రెడ్డి గారు కానీ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళని అనుకుంటా ఉన్నారు వాళ్ళు నలభై సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీలుగా గెలిచి ఈ నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారిని తీసేయండి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారని తీసేయండి ఆ తర్వాత ఉన్న ఎంపీలు ముఖ్యంగా అవినాష్ రెడ్డి పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు కేంద్రం నుంచి ఏం తెచ్చాడు ఇది ముఖ్యమైన అజెండా ఉన్న కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా క్యాన్సల్ చేసి క్యాన్సల్ చేసి దాన్ని రద్దు చేసిన ఘనత ఈ అవినాష్ రెడ్డి గారు ఇక ఎక్కడైనా శాంక్షన్ చేసింది ఉన్నది నడిపించుకొని కొత్త అని అడుగుతారు కానీ ఉన్నది ఊడగొట్టుకొని మళ్ళీ కొత్తది తెచ్చుకుంటారు ఎవరైనా ఈ అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారు ఒదుటూరులో పాల కేంద్రం తెరిపిస్తామన్నారు చెన్నూరు దగ్గర చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నారు స్టీల్ ఫ్యాక్టరీ కట్టేస్తామని చెప్పినారు ఎన్నో కార్యక్రమాలని చెప్పినారు ముఖ్యమైన స్టీల్ ప్లాంట్ అవినాష్ రెడ్డి గారు ఏమి చేశారని చెప్పి నేను అడుగుతా ఉంటా ఏ రోజైనా ఆ దిశగా ఆయన ఆలోచన చేశాడా పార్లమెంట్లో ఒకరోజైనా స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడా దాన్ని నిధులిమ్మని అడిగాడా ఈరోజు స్పెషల్ స్టేటస్ కింద మాట్లాడా ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ స్టేటస్ కోసం మా ఎంపీలంతా రాజీనామా చేస్తున్నారు మరి చేశాడా ఈరోజు ఒక హత్యా నేరం కింద ఆరోపణలతో తలమునకలై ఆ కేసు దాంట్లో బయటపడేదానికి ఆయన టైం అంతా వెచ్చించి కడప ప్రజలు కనపడకుండా తిరుగుతున్నాడే ఎందుకు ఆయన ఎన్నుకున్నారు రెండు సార్లు దేనికి ఓట్లేసారని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉంటారు అందుకే నేను కడప ప్రజలు కూడా విజ్ఞప్తి చేయబోతున్నా ఈ నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో కూడా ఒక్కసారి మార్పుకు అవకాశం ఇవ్వండి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి మేము కడపకు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే వాళ్ళు చేసిన దాంట్లో ఇంకా అద్భుతంగా మేము చేయగలం పార్లమెంట్లో కడప నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించగలం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టేదానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తాము స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం భవిష్యత్తులో మా రాష్ట్రంలో ఎంపీలు అవసరం ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా దిగొస్తారు రైల్వే లైన్లు రావాలా నేషనల్ హైవేలు రావాలా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థలన్నీ పక్క జిల్లాలకు పోతున్నాయి అనంతపురం చిత్తూరు నెల్లూరు కర్నూలు పోతున్నాయి తప్ప కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఎందుకు రాలేదు మొన్న జరిగిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మన అనంతపుర్లో జరిగిన పెద్ద డిఫెన్స్ అకాడమీది జ్యుడిషియల్ అకాడమీ కార్యాలయాలన్నీ కూడా సముద్రం దగ్గర ఏర్పాటు చేశారు కడపలో ఎయిర్పోర్ట్ ఉంది రైల్వే లైన్లు ఉన్నాయి నేషనల్ హైవేలు ఉన్నాయి కడపలో ఏర్పాటుకు వీళ్ళెందుకు అడగలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కడపలో ఏర్పాటు అయింటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో రకాల మంది బతికే కదా దాని మీద దానికోసం అవినాష్ రెడ్డి గారు ఏమన్నా అడిగాడా ఒక లెటర్ రాశాడా ఏ కార్యక్రమం అన్నా చేశాడని అని చెప్పి అడుగుతా ఉన్నా ఇటువంటి వ్యక్తికి ఓట్లు వేసి రెండు పర్యాయాలు పులివెందాలకు పరిమితమైనాడు అవినీతికి పరిమితమైనాడు హత్య ఆరోపణలకు పరిమితమైనాడు తప్ప నియోజకవర్గానికి చేసింది ఏమి లేదు అందుకే మాకు ఒక్క అవకాశం ఇవ్వండి ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అయ్యేదానికని చెప్పి మేము ప్రజలేకపోతాం